ఈ మిత్ర ఏజెన్సీస్ కోల్డ్ స్టోరేజ్ ఏదైతే ఉందో ఇక్కడ రెండు లక్షల దరి దరిమిల్లా గోమాంసం స్టోరేజ్ అయ్యిందని విజిలెన్స్ అధికారులు చూసి పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది. మరి ఇంతవరకు కూడా గవర్నమెంట్ కళ్ళు మూసుకుపోయిందా? ఒకటి. రెండు, ఈ కోల్డ్ స్టోరేజ్ ఎవరిదయ్యా అని నన్ను ఆరా తీస్తే తటవర్తి సుబ్రహ్మణ్య గుప్తా. ఈ తటవర్తి సుబ్రహ్మణ్యం గుప్తా ఎవరండి? బాపట్లలో ఒక వ్యాపారవేత్త. ఈయన వెనకాల ఎవరున్నారండి? బాపట్ల ఎమ్మెల్యే గారు ఈయన వెనకాల ఉన్నారండి. ఎమ్మెల్యే గారికి రైట్ హ్యాండ్ అండి, ఆయన ఈయనకి లెఫ్ట్ హ్యాండ్ అండి. ఇది ఎంత దారుణం అండి. ఈరోజు నరేంద్ర వర్మ గారికి కానీ లేదా ఈ బాపట్లలో ఉన్నటువంటి తటవర్తి సుబ్రహ్మణ్య గుప్తా గారికి కానీ తెలీదా హిందువులు గోవుని పూజిస్తారని? ఇది హిందూ దేశం కాదా? హిందూ అయ్యుండి ఆయన కోల్డ్ స్టోరేజ్లో అక్రమంగా గోమాంసాన్ని నిల్వ చేస్తున్నారు. ఎంత అక్రమమైనటువంటి పని! ప్రభుత్వానికి వెంటనే తెలియజేయాలి. అయ్యా ఇది ఎలాగొచ్చిందని అడిగితే ఇక్కడ అబ్దుల్ గారిని కానీ ఆయన కానీ మేము లారీ నెంబర్ నోట్ చేసుకుంటాం, డ్రైవర్ పేరు నోట్ చేసుకుంటాం, దీనికి వే బిల్స్ లేవండి, అడిగితే లేవండి అని చెప్పారండి. మరి ఇది అక్రమంగా అక్రమమా కాదా? మరి వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోరు? అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆ వెహికల్స్ ఎవరు తెచ్చి పెడుతున్నారు? ఆ పెట్టడానికి అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తులు ఎవరు? ఈ నరేంద్ర వర్మ గారు కానీ ఆయన పక్కనుండేటువంటి దీని ఓనర్ అయినటువంటి గుప్తా గారు, తటవర్తి సుబ్రహ్మణ్య గుప్తా గారిని వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఈ కోల్డ్ స్టోరేజ్ని ఎందుకు సీజ్ చేయలేదు ఇంతవరకు ఈ గవర్నమెంట్ అని విశ్వ హిందూ పరిషత్ మీ ముందర ప్రశ్నిస్తోంది. దీన్ని కనుక వెంటనే సీజ్ చేయకపోతే విశ్వ హిందూ పరిషత్ తీసుకున్నటువంటి తీవ్ర పరిణామాలకి గవర్నమెంట్ జవాబుదారీతనం వహించవలసి ఉంటుంది. ఇది గనక మరొక పదిహేను రోజుల్లో గనక జరగకపోతే మేము ఇక్కడ విశాఖపట్నం కలెక్టరేట్ని ముట్టడిస్తాం. ఇది జరిగేంతవరకు కూడా నిరాహార దీక్షలో కూర్చుంటామని చెప్పి మీ ముఖంగా తెలియజేస్తున్నాను.